పదిహేను సంవత్సరాల ఎన్ని ఎలక్షన్లు అయిపోయినాయి? అది తెలిసింది, తెలిసింది. అంటే సరే, ఇక రైల్వే బ్రిడ్జ్ అసంపూర్తి ఉన్న సందర్భంగా జేఏసీ తరఫున ఏదైతే రిలే రిలే నిరాహార దీక్ష చేయాలని వాళ్ళ కమిటీ వాళ్ళు నిర్ణయించిన మేరకు డిసెంబర్ ఒకటో తారీఖు నుంచి ఈ దీక్ష చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ghatkesar ముస్లిం సోదరులు ఈ రోజు ఆరో రోజు అయినటువంటి ఈ రిలే నిరాహార దీక్షలో ముస్లిం సోదరులు సోదరులు ఐక్యంగా వచ్చి ఈ బ్రిడ్జి ఎంబడే పూర్తి చేయాలని చెప్పి అందుకు మా మా వంతు మద్దతుగా మేము కూడా ఒక రోజు దీక్షలో కూర్చుంటామని వచ్చినందుకు చాలా సంతోషం. పొద్దున పది నుంచి ఇప్పుడు సాయంత్రం వరకు కూడా వాళ్ళకు సంఘీభావంతో చాలా మంది నాయకులు వచ్చినారు. బండారు సీనన్న, సారా సీను, రామరెడ్డి గారు వచ్చి వెళ్ళినట్టు, వైస్ చైర్మన్ మాధవరెడ్డి గారు వచ్చారు, కౌన్సిలర్లు, వివిధ పార్టీ నాయకులు అందరూ పెద్ద ఎత్తున వచ్చి ఈ ముస్లిం సోదరులు ఏదైతే దీక్షలో కూర్చున్నారో వాళ్ళకు సంఘీభావం తెలపడంతో తెలపడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమము ఇంకా ముందు ముందు ఇంకా ఉధృతం చేస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాము. ఎవ్వరు చలనం ఇంకా రావటం లేదు. నిన్న నిన్నటి మీటింగ్ లో వైశ్యులు కూర్చొని కూడా ఘాటుగా కూడా విమర్శించడం జరిగింది. ఇంకో పన్నెండో తారీఖున పన్నెండో రోజున రహదారి దిగ్బంధం చేయడానికి కూడా నిన్న ఒక నిర్ణయానికి వచ్చారు. ఇంతలోపు ఎవరన్నా పెద్ద నాయకులు వచ్చి ఏమో హామీ ఇచ్చి ఈ బ్రిడ్జిని మేము పూర్తి చేస్తామని ఏమైనా హామీ ఇస్తే సరే సరి, లేదంటే రోజు రోజుకు ఇంకా ఉధృతం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాము. రేపు బీజేపీ నాయకులు దీక్షలో కూర్చోవడానికి ముందుకు రావడం జరిగింది. సోమవారం నాడు మహిళలు కూడా మేము సైతమని వాళ్ళు మేము దీక్షలో కూర్చుంటామని కూడా మా వంతు మేము మద్దతు తెలుపుతామని కూడా వాళ్ళు కూడా ముందుకు రావడం జరిగింది. ఇట్లా ఇరవయో తారీఖు దాకా రోజువారీగా అన్ని కుల సంఘాలు కానీ అన్ని యూతులు కానీ ఈ యొక్క దీక్షలో మేము కూర్చుంటామని చెప్పి ముందుకు వస్తున్నారు. ముందుకు వస్తున్నందుకు సంతోషంగా ఉంది అనడం కూడా బాధగానే ఉంది. ఎందుకంటే ఈ బ్రిడ్జ్ అయిపోతే ఏ బాధ ఉండదు. ఇది మంచి కార్యక్రమం, బాధతో కూర్చున్నట్టు కార్యక్రమం ఇది. ఈ ఈ బాధను ఎంత తొందరగా ముగిస్తారో మరి చూస్తా ఉన్నాం. ఇంకా శ్రీనివాస్ అన్న గారు కూడా ఈ మధ్యన మారం లక్ష్మణ్ తోటి కలిపి
వాళ్ళు కొంతమంది అంటే కూర్చొని కూర్చొని ఇప్పుడు ఏమైనా ఎలక్షన్ ఉందా అని చెప్పి అంటున్నారు.
ఆ పెద్ద నాయకుల దగ్గరికి కూడా విడి పోదాము, కూర్చునే దీక్షే రిలే దీక్ష నడిచేది నడుచుకుంటే మనం ఒక ఐదారు పెద్ద నాయకులను కూడా మనం నాయకులను కలిసి దీని పరిష్కారం కోసము వెతుకుదామని చెప్పి కూడా సీనన్న గారు కూడా అన్నారు. ఇంకా కొంతమంది మిడిమిడి జ్ఞానంతో కూడా ఎలక్షన్లు ఉంటేనే బ్రిడ్జి చేస్తారట, ఎలక్షన్ లేకుంటే బ్రిడ్జి అవసరం లేదట వాళ్ళకు, అంటే రాకపోకలు బంద్ పెడతారేమో. అట్లాంటి అవగాహన లేని నాయకులతోటి మనం చచ్చిపోతున్నాము. అంటూ పదిహేను సంవత్సరాలు ఎన్ని ఎలక్షన్లు అయిపోయినాయి అది తెలిసింది.
తెలిసింది అంటే సరే ఇక.
మన ముస్లిం సోదరులు మన దీక్షలో పాల్గొన్నారు. వాళ్ళకి ప్రత్యేక అభినందన తెలియజేస్తూ, మరి ఈ దీక్ష మరి ఉధృతం చేయడానికి మన పబ్లిక్ అందరూ కూడా ఏకతాటిగా రావాల్సిందిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇలా ఆరు రోజులైనా వాళ్ళు స్పందించలేరు కాబట్టి ఇంకా కార్యాచరణ ముందుకు తీసుకెళ్లి ఇంకా తీ- తీవ్రంగా మనం కృషి చేయాలని మన కార్యవర్గ సమితికి నేను తెలియజేసుకుంటూ, అలాగే ఇక్కడ వచ్చిన అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు అనుభయ్ గారు మాట్లాడతారు.
ఈ బ్రిటిష్ నిరాహార దీక్ష కోసం మైనార్టీ కమిటీ నుంచి కూర్చోవడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ రాజకీయంగా కాక అన్ని కులాల మతాలు కూడా రెడ్డి సంఘమైనా కానీ, గౌడ్ సంఘమైనా కానీ, గంగపుత్ర సంఘమైనా కానీ అన్ని వర్గాల వాళ్ళు వచ్చి నిరాహార దీక్ష చేస్తున్నారు. ఇక్కడ మూల సమస్య ఏంటంటే బ్రిడ్జ్ సమస్య ఇది. ఇక్కడ ఇంజనీరింగ్ కాలేజీలో నాలుగైదు ఇంజనీరింగ్ కాలేజీ ఉన్నారు. డైలీ ఓ ముప్పై మంది ముప్పై వేల మంది కంచి గేట్ నుంచి దాటుతారు. చాలా ఇబ్బంది అవుతుంది కాలేజ్ పిల్లలకైనా కానీ, సివిల్ బాలాజీ నగర్ అయినా కానీ, గాంధీనగర్ అయినా కానీ, కొండాపూర్, భోగారం, దాదాపు నలభై వేల జనాభా ఇక్కడ. మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఓ సంవత్సరం అవుతుంది. వాళ్ళ వాళ్ళ దృష్టి కూడా తీసుకుపోయినాము. మళ్ళీ వాళ్ళు కూడా చేస్తామని చెప్పారు. మళ్ళా చలనం ఏం లేదు. కాంట్రాక్టర్కు డబ్బులు ఇవ్వడం జరిగింది అని చెప్పారు. కాంట్రాక్టర్ అడిగితే మాకు డబ్బులే రాలని ఆయన అంటుండు. పని ఆపేసి వాళ్ళు వెళ్ళిపోయారు వాళ్ళు. ఇప్పుడైనా కానీ ఇది రాజకీయం కాదు, ఇది ఇది మా బాధ కాబట్టి అందరూ దయచేసి కాంగ్రెస్ వాళ్ళు, రేవంత్ రెడ్డి గారు కూడా చెప్తున్నాము, మీరు సహకారంతో బ్రిడ్జ్ పని తొందర చేస్తే బాగుంటుంది. దయచేసి.
ఇది జేసీ కమిటీ వాళ్ళు లక్ష్మారెడ్డి గారు ఒక ఫస్ట్ డిసెంబర్ నుంచి తలపెట్టిన ఈ ధర్నా కార్యక్రమం. ఒకరి తర్వాత ఒకరు అయితే అందరు కులం తర్వాత నుంచి ప్రతి ఒక్కరు अच्छा बुरा सब जने कर रहे हैं। और बोलते ये ब्रिज उन्हें आ रहा, इन्हें आ रहा, इन्हें कर रहा, उन्हें कर रहा, खाली ये बातों का है। और बोलते बालाजी नगर वाले कितना सफर हो रहे हैं, किस भी दवाखाने जाना, काम भी जाना बोले तो हर जना ओनली बालाजी नगर में है, इधर के गांव वाले भी इधर आना बोल तो बहुत जने सफर हो रहे हैं। और बोलते सब मिलके करे तो ये ब्रिज का काम होता है। और बोलता आज मैं करे तो मेरा नाम आता, तुम करे तो तेरा नाम आता बोल के ये पूरे एक के पैरा एक खींच रहे। और बोलता ऐसा नहीं होना है, सब गांव मिलके सब मिलके करे तो होता है। ये तेरी मेरी पार्टी तेरी पार्टी नहीं तो आप तुम लोग नहीं नहीं आते बोले तो तुम लोग सामने रह के तुम लोग करो, कौन सी भी पार्टी रहे तो इसका प्रॉब्लम क्या है, प्रॉब्लम चालू करे तो अच्छा रहता। ये तेरा मेरा बोल के आज तक वो पंद्रह साल हो गए, ये ब्रिज अभी कब तक करते, अभी कब होना। या हम सब मिलके पर हर हर जना मी भया सब जने हर जना हिंदू मुस्लिम सब मिलके ये प्रॉब्लम चालू करेंगे बोल के सोच रहे हैं। और बोलते बड़े बड़े बातें करते घेर गिर रहे जब ये लीडर क्या कर रहा है, ये लीडर क्या उखाड़ रहा है बोल के बोलता। फिर सब मिल के पब्लिक साथदारी दिए तो काम होता। खाली बातें करके आ, श- ग्रुपों में शेयर मारते आ, बस उतने को अपन एक जना एक दस जने आके सब मिलके पचास दो सौ दो हजार तीन जना आके प्रॉब्लम चालू करेंगे, कहाँ जाना, किधर जाना, कैसा पॉलिसी करना, इधर से लाना बोल के बोले तो कुछ भी होता। खाली ऐसा ठंडे बैठे हुए रहते, तू करता मैं करता क्या करता, कोई भी कुछ भी नहीं करता। सब मिलके एकता रह के काम करे तो होता। इससे जल्द से जल्द ये ब्रिज का काम शुरू कर रहे हो बोल के बोल रहा हूँ।
వీడియోస్.
ముగ్గురు మాట్లాడేది.
ఏమయ్యాము, ఎందుకు వేయాలి?